హాయ్ అండి, welcome to Thayaramma's kitchen.
ఈరోజు నేను grape halwa చేయబోతున్నానండి. grape halwa అంటే ఊరికి తినడానికి కాదండి. ఇది శీతాకాలం కదా, వర్షాకాలంలో శీతాకాలంలో కూడా చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా జలుబు, కఫము, ఆస్తమా బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటాయండి. దానికోసమని ఈ grape halwa చేయబోతున్నాను. రోజు ఉదయాన్నే ఒక స్పూను బుగ్గన పెట్టుకుని చప్పలిస్తూ తింటే ఈ జలుబు, ఆస్తమా, కఫం అనేది దగ్గరగా చేరదండి. ఒక్క 41 రోజు మనం తిన్నామంటే ఇక ఇవన్నీ తగ్గిపోతాయండి. దీనికోసమని ఒక అర కేజీ గ్రేప్స్కి ఒక 300 ml water తీసుకోవాలండి. 400 గ్రాములు పటిక బెల్లం తీసుకోవాలి. వీటిని ఇందులో వేసి జ్యూస్ తీసుకోవాలండి. నీళ్లు పోసి జ్యూస్ తీసుకోవాలి. అర కేజీ గ్రేప్స్కి 300 ml water కలుపుకుని జ్యూస్ తీసుకుంటే ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని దీంట్లో పటిక బెల్లం వేసుకోవాలి. 400 గ్రాములు పటిక బెల్లం ఇందులో వేసుకుని కలిదిప్పుకోవాలండి. పటిక బెల్లం ఇందులో వేసుకుని ఇది చిక్కబడే వరకు తిప్పుకోవాలండి. మినిమం 40 నిమిషాలు పడుతుందండి. కానీ ఇంతసేపు పడద్దా అని మీరు అనుకోవద్దు. మనం చేయడం అయితే కొంచెం కష్టమే, కానీ మనం ఇష్టంతో చేసుకుంటే బయట వాడుకునే మందులకి వాటికి అన్నిటి బదులు మనం ఇంట్లోనే చేసుకుని వాడుకున్న తృప్తి మనకు ఉంటుంది. చాలా బాగా తగ్గుద్దండి దీనికి. చూసారు కదండి, ఈ విధంగా రావాలండి. ఇంకా కొంచెం గట్టిపడాలి. ఇంకొక 10 నిమిషాలు పడుతుంది. గంట సేపు అవుతుందా అమ్మో అని మీరు మట్టుకు అనుకోవద్దండి. ప్రతి ఒక్క ఫ్యామిలీలోనూ ఉండే ఇష్యూనేది, హెల్త్ ఇష్యూనేది. అందరికీ ఈ కాలం వచ్చిందంటే జలుబులు, గొంతులో గొరుగురు, గుండెలో గొరుగురు, వెన్నులో గొరుగురు అన్నీ వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా బాగా తగ్గిపోతాయండి. మీరు మట్టు కష్టం అనుకోకుండా చేసి పెట్టుకున్నారంటే ఒక 6 నెలలు ఖచ్చితంగా 6 నెలలు అయితే పాడైపోకుండా ఉంటుందండి. మన ఫ్యామిలీ కన్నా ఏది ముఖ్యం కాదు కదా. మనం పడ్డ కష్టమంతా కూడా మర్చిపోతాం. ఎంతో ఇష్టంగా చేసుకున్నామంటే ఆ కష్టాన్ని అంతా మర్చిపోతామండి. వాళ్ళకి తగ్గిందంటే మనకు అదే ఆనందం కదా. సరేనండి, ఈ విధంగా ఉన్నప్పుడు, ఈ చిక్కదనంతో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయినాక గట్టి పడుతుంది హల్వాలాగా. చూశారు కదండి, చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. పూర్తి చల్లారిపోయిన తర్వాత ఇలా గాలి తగలని స్టీల్ డబ్బాలో కానీ, గాజు గట్టిగా మూత గట్టిగా ఉండే గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుని మనం ప్రతిరోజు ఉదయాన్నే తడి లేని స్పూన్ తోటి పెట్టుకుని ఒక స్పూను పెట్టుకుని తింటాం కానీ, నోట్లో పెట్టి తింటాం కానీ, లేదా గోరువెచ్చని నీళ్ళలో కలుపుకుని తాగిన ఎవరికి ఇష్టం వస్తే ఇట్లా ఏదో రూపంలో మనం దాన్ని అయితే కడుపులోకి పోనివ్వాలి.
ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. దీన్ని ఫ్రిడ్జ్లో
ఉండాలి.